Welcome to Manrobo. Mahatma Jyotiba Phule ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని జిల్లా కలెక్టర్ రిజ్వానా బాషా అన్నారు. శుక్రవారం జిల్లా సమీకృత కలెక్టర్ కార్యాలయంలోని ప్రధాన సమావేశ మందిరంలో వెనుకబడిన తరగతుల శాఖ ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిబా పూలే 199వ జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ రిజ్వానా బాషా పాల్గొని జ్యోతి ప్రజ్వలన గావించి మహాత్మా జ్యోతిబా పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ సామాజిక ఉద్యమకారుడిగా కుల వివక్షతకు వ్యతిరేకంగా అన్ని వర్గాల సమానత్వానికి పాటుపడిన మహాత్మా జ్యోతిబా పూలే సేవలు నేటి సమాజానికి ఆదర్శమని పేర్కొన్నారు. సమానత్వం లేని కాలంలో సత్యశోధక సమాజం ఏర్పాటు చేసి సమానత్వానికి ఎంతోగానో కృషి చేశారని తెలిపారు. కుల వివక్షతకు వ్యతిరేకంగా పోరాడమే కాకుండా సంఘ సంస్కర్తగా సేవలు అందించారని, ఆయన చేసిన కృషి ఫలితంగానే సమాజంలో నేడు మార్పులు వచ్చాయని, ఆనాటి పరిస్థితులు నేటి పరిస్థితులు వేరైనప్పటికీ మహాత్మా జ్యోతిబా పూలే ఆశయాలను ముందుకు తీసుకువెళ్లాలన్నారు. మహాత్మా జ్యోతిబా పూలే చదువు ప్రాముఖ్యతను విస్తరింపజేశారని, ప్రత్యేకించి మహిళల విద్యకు కృషి చేశారని, సతీ సహగమనం, వర్ణ వ్యవస్థ నిర్మూలనకు తన జీవితాన్ని త్యాగం చేశారని వెల్లడించారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం రాజీవ్ యువ వికాసం పథకాన్ని నూతనంగా ప్రారంభించిందని, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు చెందిన నిరుద్యోగ యువతీ యువకుల నుంచి దరఖాస్తులను స్వీకరిస్తుందని పేర్కొన్నారు. ఈ నెల 14వ తేదీ వరకు ఆసక్తి గలవారు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని కోరారు. అదేవిధంగా పురపాలక సంఘ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రజాపాలన సేవా కేంద్రంలో, అలాగే ఎంపీడీఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక సహాయ కేంద్రంలో దరఖాస్తులకు సంబంధించి ధృవపత్రాలు సమర్పించాలని విజ్ఞప్తి చేశారు. అనంతరం పలువురు వక్తలు మాట్లాడారు. దేశంలో కుల వ్యవస్థకు వ్యతిరేకంగా అణగారిన వర్గాల అభ్యున్నతికి కృషి చేసిన మహానుభావుడు మహాత్మా జ్యోతిబా పూలే అని కొనియాడారు. అంతకుముందు సమాచార పౌర సంబంధాల శాఖ ఆధ్వర్యంలో తెలంగాణ సంస్కృతి సారథి కళాకారుల బృందాలచే మహాత్మా జ్యోతిబా పూలే గొప్పతనాన్ని తమ పాటల ద్వారా ఆహుతులకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ అధికారి రవీందర్, డిఎస్డిఓ విక్రమ్, వివిధ శాఖల జిల్లా అధికారులు, కల్లుగీత కార్మిక సంఘం ఉపాధ్యక్షులు, జిల్లా ప్రధాన కార్యదర్శి బార్న వెంకట మల్లయ్య, జిల్లా పద్మశాలి సంఘ అధ్యక్షులు వేముల బాలరాజ్, విశ్వ బ్రాహ్మణ సంఘ అధ్యక్షులు నారోజు రామేశ్వరచారి, కుర్మ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి జామ మల్లేష్, కుర్మ సంఘ అధ్యక్షులు బాల్డె మల్లేశం, వడ్డెర సంఘ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ శివరాత్రి దుర్గయ్య, వడ్డెర సంఘం జిల్లా అధ్యక్షులు శివరాత్రి కుమార్, సంచార జాతుల జిల్లా అధ్యక్షులు డాక్టర్ కడార్ రమేష్, కుర్మ సంఘం పట్టణ కార్యదర్శి జూకంటి శ్రీశైలం, రజక సంఘ నాయకులు మామిడాల రాజు, కుర్మ సంఘ నాయకులు మంగ రామకృష్ణ, సీనియర్ పాత్రికేయులు, తెలంగాణ గౌడ సంఘాల సమన్వయ వేదిక కన్వీనర్ డాక్టర్ కన్నా పరశురాములు, కలెక్టరేట్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.